హాయ్ అండి, welcome to my channel. ఇంకా ఈరోజు అయితే తిరుమల కొండ మీద నుంచి అయితే తిరుపతికి అయితే స్టార్ట్ అవుతున్నామండి. ఇంకా బస్సులో అయితే ఇలా జర్నీ స్టార్ట్ అయింది. ఇంకా ఇదైతే 45 మినిట్స్ ఏమో పడుతుందండి అంతే. ఇంకా వీడియో కొద్దిసేపు తీశాను. ఇంకా ఫొటోస్ కూడా అలా కొండలు బాగా కనిపిస్తున్నాయి. ఇంకా మనం ఆ కొండ మీద నుంచి జర్నీ చేస్తూ ఉంటే ఇక బిల్డింగ్స్ అయితే చిన్న చిన్నగా కనిపిస్తాయి కదా, చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా అందుకోసమే ఇంకా అవన్నీ కూడా మధ్యలో కొంచెం చిన్న చిన్న ఇమేజెస్ అంటే క్లిప్స్ అయితే పెట్టాను ఫొటోస్ తీసి, చూడండి ఒకసారి. ఇంకా జర్నీ అయితే చిన్నగా స్టార్ట్ చేసాము. ఇక అలా వస్తూ ఉంటే ఇలా నడకదారిలో వెళ్ళే వాళ్ళు కూడా కనిపించారు. మామూలుగా అయితే అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు. మనం బస్సులో అంటే ఘాట్ రోడ్ల మీద వస్తూ ఉన్నా కానీ ఇంకా నడకదారిలో వెళ్ళే వాళ్ళు అయితే కనిపిస్తూనే ఉంటారు కదా. ఇక ఇలా అయితే చిన్నగా వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మీకు చెప్పాను కదా, ఇక కిందకు వచ్చిన తర్వాత అయితే కాణిపాకం, మంగాపురం, గోవిందరాజస్వామి టెంపుల్ అలా వెళ్ళాలనేసి ఇంకా అక్కడికైతే స్టార్ట్ అయ్యామండి. ఫస్ట్ ఇక తిరుపతికి వెళ్ళైతే ఇక అక్కడ నుంచి ఫస్ట్ స్టార్టింగ్ అయితే కాణిపాకం వెళ్ళాలనుకున్నాము. ఇంకా కాణిపాకం అయితే ఇక వచ్చేసామండి. కాణిపాకంలో వినాయక స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇటు శివాలయం ఉంటుంది కదా, శివాలయం సైడ్ అయితే వచ్చాము. ఇలా చిన్నగా అయితే ఒక వీడియో తీసాము. అక్కడ ఎంట్రన్స్లోనేమో కెమెరా పట్టుకొని వాళ్ళు ఫొటోస్ తీస్తాము, మీరు మొబైల్ అసలు ఎలో లేదు, ఫొటోస్ వీడియోస్ తీయొద్దన్నారండి. ఇంకా అందుకోసం మేము ఫొటోస్ అవి కూడా బయటే తీసుకున్నాము. ఇంకా లోపల అయితే ఏం తీయనివ్వలేదు. ఇక ఈ ఫొటోస్ కూడా బయట నుంచే తీసాము. కాణిపాకంలో కూడా దర్శనం బాగానే జరిగిందండి. చిన్నగా ఇలా స్నాప్స్ అయితే తీసుకున్నాము. ఇంకా అవి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక అక్కడ నుంచి అయితే మంగాపురం వెళ్ళాము. మంగాపురంలో కూడా ఇంకా అంతే, ఫొటోస్ ఎంట్రన్స్లోనే బస్ దిగడంతో లాకర్స్ ఉన్నాయి అనేసి అని ఇంకా అక్కడే స్లిప్పర్స్ అలానే మొబైల్స్ కూడా అక్కడే పెట్టేసాము. అక్కడ అసలు ఒక ఫోటో కూడా తీసుకోవడం కుదరలేదు, వీడియో అయితే అసలే కుదరలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గోవిందరాజ స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా మొబైల్స్ ఇచ్చేసి లోపలికి వెళ్ళాము దర్శనానికి. ఇక ఈ కాణిపాకంలో దర్శనము, అలానే మంగాపురంలో దర్శనము, ఇక గోవిందరాజ స్వామి టెంపుల్కి వచ్చేవరకు 5:30 to 6 అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి దర్శనం అయిపోయిన తర్వాత ఇక బయటకు వద్దాము, బయటకు వచ్చిన తర్వాత చిన్న వీడియో తీసుకుందాంలే అనుకున్న టైంకి మామూలు వర్షం కదండి, అసలు బాగా వర్షం పడింది. ఇంకా వర్షం అలా స్టార్ట్ అయిందో లేదో ఇక ఆ టైంకే మ్యాక్సిమం 8 అయిపోయింది. 8 ఏంటి సారీ 8:30 to 9 అవుతుంది. ఇంకా అయిపోతుంది. ఇంకా జనాలు అయితే లోపలే ఉన్నారు, భక్తులందరూ అయితే లోపలే ఉన్నారు. ఇంకా ఇక గుడి కూడా క్లోజ్ చేస్తారు కదా, ఇక అందుకోసమే వెళ్ళాలమ్మా అనేసి అన్నారు. అక్కడ నిజంగా మీరు నమ్మండి కానీ ఎంత లోతుకి వెళ్ళిపోయినాయి తెలుసు, మోకాళ్ళ వరకు ఉన్నాయి వాటర్ అసలు. గోపురం దగ్గర నుంచి లోపలికి వస్తాం కదా షాపింగ్ మాల్స్, అక్కడ దగ్గర మొత్తం వర్షమేనండి. కరెక్ట్ మోకాళ్ళ వరకు అయితే వాటర్ అయితే వస్తున్నాయి. ఇంకా వర్షం తగ్గిపోయిన తర్వాత చిన్నగా అంటే ఇంకా 9 అలా 9:10 అలా అవుతుంది. ఇంకా చిన్నగా అయితే బయటకు వచ్చేసాము. బస్ స్టాప్కి వచ్చి ఇక అక్కడ నుంచి అయితే ఇక అక్కడ రూమ్ ట్రై చేస్తే రూమ్స్ అయితే ఏమీ దొరకలేదు. ఇంకా అందుకోసం ఏం చేసాము, డైరెక్ట్ శ్రీకాళహస్తి వచ్చేసాము. శ్రీకాళహస్తికి టెంపుల్కి దగ్గరలోనే హోటల్లో రూమ్స్ తీసుకున్నాము. ఇంకా చాలామంది ఉన్నాం కదా అనేసి ఇక 3 రూమ్స్ అయితే తీసుకొని నైట్ స్టే చేసి ఇక అక్కడే మార్నింగ్ దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా అక్కడ ఫొటోస్ అన్నీ మీరు చూసారు కదా, శివుడు పార్వతీదేవి. ఇంకా అక్కడ దర్శనం కూడా బాగానే జరిగింది. ఇక పైన కొండపైన ఉంటారు కదా శివుడు పార్వతీదేవి, ఇక అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. కొండపైకి అయితే వెళ్ళామండి, అందరం వెళ్ళాము. ఇంకా ఇది మేము సెకండ్ టైం శ్రీకాళహస్తి వెళ్ళడం అయితే. ఇంకా బాగానే జరిగింది అక్కడ కూడా దర్శనం అదంతా కూడా. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయాం మేము. ఇంకా రిటర్న్ వచ్చేసిన తర్వాత శ్రీకాళహస్తి నుంచి డైరెక్ట్ మేము ఇటు బెంగళూరు వచ్చేసాము. శ్రీకాళహస్తి టు తిరుపతి వచ్చి తిరుపతి నుంచి టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట బస్కి. ఇంకా అలా రిటర్న్ వచ్చేసాము. ఇంకా సిస్టర్ వాళ్ళు, మదర్ వాళ్ళు వాళ్ళందరూ ఇక తిరుపతి నుంచి మళ్ళీ తిరుపతి రిటర్న్ రావడం ఎందుకులే, శ్రీకాళహస్తిలోనే ఎక్కేసేయండి అనేసి అని వాళ్ళకి ఇక ట్రైన్ టికెట్స్ చేసాము. ఇంకా ట్రైన్ టికెట్స్ అయితే ఇచ్చేసి ఇక బయలుదేరారు. వాళ్ళు అటు నుంచి బయలుదేరారు, మేము ఇటు వచ్చేసామన్నమాట. ఇక మాకు తిరుపతి నుంచి అయితే బస్సు 6:30కి ఉందండి. ఇక 6:30కి ఎక్కితే ఇక్కడ బెంగళూరులో 1 o'clock అయితే దిగాము. ఇంకా 1 o'clock mid night కదా, ఇక డిన్నర్ అయ్యి అయితే మధ్యలో ఆపారు. బస్సులో కదండి వచ్చేది, ఇక మధ్యలో ఒక హోటల్ దగ్గర అయితే ఆపారు. ఇక అక్కడే ఇక లేట్ అయిపోయింది. ఇంకా అందుకోసం లైట్ ఫుడ్డే తీసుకున్నాం, పరోటాసే తీసుకున్నాము నేను, పిల్లలు, ఆయన కూడా. ఇంకా అక్కడ డిన్నర్ అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ బస్ స్టార్ట్ అయింది. 10 o'clock ఏమో ఆపినట్టున్నారు డిన్నర్ కోసం. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత వచ్చి 1 o'clock అయిపోయింది కదా, ఇక పడుకున్నాము. మార్నింగ్ లేచిన తర్వాత అయితే పూజకైతే అన్నీ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా దేవుడి ఫోటోలకు పూలు పెట్టేసి ఇక తిరుపతిలో తీసుకున్నాయి, అక్కడక్కడ తీసుకున్నాయి ఉంటాయి కదా పూజ వస్తువులు. కానీ ఇంకా మనం ఏం తీసుకున్నాం, మేమైతే ఏం తీసుకున్నా కానీ అన్నీ దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసిన తర్వాత అయితే వాటిని యూజ్ చేసుకుంటామండి. ఇక ఈసారి ఎందుకో నాకు భగవద్గీత అయితే తీసుకోవాలనిపించింది. భగవద్గీత అయితే ఒకటి తీసుకున్నాను. ఇక అక్కడ అమ్మవారి ఫోటో అయితే మీకు కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో ప్లేట్లో భగవద్గీత వెనక ఆ అమ్మవారి ఫోటో వచ్చేసాము. మేము వేరే షాపింగ్ అనేసి అని వెళ్తే మా ఆయన వాళ్ళు అక్కడ కూర్చున్నప్పుడు ఇంకా అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళు తీసుకోండి తీసుకోండి అనేసి అంటున్నారంట. మామూలుగా అంటానే ఉంటారు. ఇక ఆయన వచ్చే లక్ష్మీదేవిని ఎందుకు కాదనాలి అనేసి అని తీసుకున్నాను అన్నారు. ఇంకా పర్లేదులేండి అనేసి అని చెప్పి ఇంకా ఆ అమ్మవారి ఫోటో కూడా తీసుకున్నారు కదా. ఇక ఆ ఫోటో, కాశీదారాలు, ఇంకా తిరుపతి అంటేనే ఫేమస్ కాశీదారాలు, లడ్డు ప్రసాదం ఇంకా అక్కడ తీసుకున్నానండి. అగరబత్తుల స్టాండ్ నా దగ్గర ఉంది కానీ ఒక 2 3 అండి, నాలుగోది పెట్టానంటే అది వంగిపోయి పడిపోతూ ఉంటుంది. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా ఆ అగరబత్తి స్టాండ్ అనమాట. ఇంకా అది పడిపోతుందని ఈ ప్లేట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా ప్లేట్లో కూడా 4-5 అట్లయితే పెట్టుకోవచ్చు, కానీ ప్లేట్ కదా ఇక అది అటు ఇటు వంగదులే అన్న ఇదితో ఇంకా ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక పొంగలైతే చేశాను, కొంచెం నైవేద్యంగా స్వామివారికి పెడదామనేసి అని.
ఇంకా ఇలా అయితే పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పూజ చేసుకున్న తర్వాత అయితే ఇగో లడ్డు స్వామివారి దగ్గర చూపిస్తున్నాను చూడండి. భలే హ్యాపీ అనిపించింది ఇలా వీడియో తీసి చూపిస్తుంటే స్వామివారి దగ్గర. ఇంకా ఇలా అయితే వీడియో చిన్నగా షూట్ చేసేసి ఇంకా తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ప్రసాదాలు అయితే పంచామండి ఇంటి దగ్గర వాళ్ళకి. ఇంకా ఆయన ఆఫీస్లో తీసుకెళ్లారు, పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తాం మమ్మీ అనేసి అన్నారు. ఇక వాళ్ళకు కూడా సపరేట్గా ప్యాక్ చేసాము. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే అమ్మవారి ఫోటోని అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గరే పక్కనే పీఠంపై అయితే పెట్టేశానండి. ఇంకా నాకు పూజ మందిరం వచ్చేసాం చాలా చిన్నగా ఉంటుంది కదా, ఇక అందుకోసమే ఇంకా అమ్మవారి ఫోటోని అయితే స్వామివారి ఫోటో పక్కనే పెట్టాను. ఇంకా ఈసారి దర్శనం అయితే అన్ని గుళ్ళల్లో మ్యాక్సిమం తిరుపతిలో, కాణిపాకం, గోవిందరాజ స్వామి టెంపుల్ అన్ని ప్లేసులలో అయితే శ్రీకాళహస్తిలో కూడా చాలా బాగా జరిగిందండి. ఇంకా అమ్మ వాళ్ళతో సిస్టర్ వాళ్ళతో వెళ్ళడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక తిరుమల ట్రిప్కి సంబంధించింది అన్ని దర్శనాలు అయితే బాగానే జరిగాయి కదా. ఇంకా ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.